నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో పద్మశాలి విద్యార్థి వసతి గృహ సంస్థ నిజామాబాద్ సభ్యులు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సందర్భంగా రచ్చమురళి మాట్లాడుతూ ఇరవై రెండు జనవరి రోజున పద్మశాలి విద్యార్థి వసతి గృహ సంస్థ యొక్క ఎన్నికలు జరపాలని సమావేశం ఏర్పరిచి గౌరవ ఆధ్వర్యంలో మరియు దానికి అధ్యక్షత వహిస్తూ మరి కో కన్వీనర్గా ఈ కమిటీ చేసినా కూడా తేదీలు ప్రకటించడం జరిగింది. పదమూడు ఏప్రిల్ ఆదివారం రోజున రెండు వేల ఇరవై ఐదు నాడు ఎన్నికలు జరుపుటకు తీర్మానించడం జరిగింది. దానికి ఎన్నికల కమిటీ అధ్యక్షులుగా మరియు డికొండ యాదగిరిని నియమించడం జరిగింది. మరియు ఈ యొక్క ఎన్నికలు చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లోనే ఉన్నాయి. చాలా చర్చలు జరిపిన తర్వాత పూర్తి అధికారాన్ని మరి వీరిద్దరికీ అప్పగిస్తూ ఎన్నికలను సజావుగా నిర్వహించాలని, నిష్పక్షపాతంగా ఉండాలని, ఎన్నికల్లో కూడా మెంబర్లకు కూడా సచ్చిదానంద గంగాప్రసాద్ని, చిలుక శ్రీనివాస్ను నియమించడం జరిగింది. ఎన్నికల అధికారులుగా ఇట్టి విషయాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సమావేశంలో పద్మశాలి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
భీష్మ పితామహులైనటువంటి దాసరి నరసింహులు గారి ఆధ్వర్యంలో మరియు దానికి అధ్యక్షత వహిస్తూ మరి కో కన్వీనర్గా శ్రీకొండ యాదగిరి గారిని నియమిస్తూ ఈ కమిటీని ఏర్పాటు చేసి ఎన్నికల్ని కూడా తేదీలు ప్రకటించడం జరిగింది. ఆ ఎన్నికలు ఎప్పుడు అనగా పద్నాలుగు జనవరి పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రోజున, సారీ పదమూడు జనవరి కాదు, పదమూడు ఏప్రిల్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రోజున ఎన్నికలు జరుపుటకు పదమూడు ఏప్రిల్ ఆదివారం రోజున ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాడు ఎన్నికలు జరుపుటకు తీర్మానించడం జరిగింది. దాసరి నరసింహులు గారిని మరియు దీకొండ యాదగిరి గారిని నియమించడం జరిగింది. మరియు ఈ యొక్క ఎన్నికలు చాలా సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయని చాలా చర్చలు జరిపిన తర్వాత పూర్తి అధికారాన్ని మరి వీరిద్దరికీ అప్పగిస్తూ ఎన్నికలు సజావుగా నిర్వహించాలని, నిష్పక్షపాతంగా ఉండాలని, ఎన్నికల్లో కూడా మెంబర్లకు కూడా అందరికీ కూడా మెంబర్ లిస్ట్ కూడా ఇస్తామని ఎన్నికల అధికారిని కూడా నియమించడం జరిగింది. ఆ ఎన్నికల అధికారులుగా హరిప్రసాద్ గారిని, సి హరిప్రసాద్ గారిని మరియు ఆళ్ళ సచ్చిదానంద్ గారిని, గంగా ప్రసాద్ గారిని మరియు చిల్క శ్రీనివాస్ గారిని నియమించడం జరిగింది ఎన్నికల అధికారులుగా. ఇట్టి విషయాన్ని సమస్త పద్మశాలి కుల బాంధవులకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ ఈ సమావేశంలో పాల్గొన్న గౌరవ సభ్యులు మరియు రిటైర్ ఎంఆర్ఓ దత్తాత్రి గారు మరియు మన పద్మశాలి నగర అధ్యక్షులు వెంకట నరసయ్య గారు మరియు ఎనిమిది మురళి గారు మరియు మాజీ అధ్యక్షులు ఎస్ఆర్ సత్యపాల్ గారు.